హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన హెల్త్ అప్డేట్. వచ్చే నెల అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున పల్స్ పోలియో ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. అక్టోబర్ పన్నెండున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అన్ని పోలియో బూతులలో పిల్లలకు పోలియో డ్రాప్స్ ఇస్తారు. అంతేకాదు, అక్టోబర్ పదమూడు నుండి పదిహేను వరకు ఆరోగ్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి పిల్లలకు పోలియో డ్రాప్స్ వేయనున్నారు. సికింద్రాబాద్ యశోద ఆస్పత్రి ఆడిటోరియంలో జరిగిన సమావేశంలో డీఎంహెచ్ఓ డాక్టర్ వెంకటి వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అదనపు డీఎంహెచ్ డాక్టర్ జయమాలిని, డాక్టర్లు శ్రీధర్, శ్రీకలతో పాటు అనేక మంది అధికారులు పాల్గొన్నారు. వైద్యాధికారులు, సూపర్వైజర్లు, సిబ్బంది అందరూ కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తల్లిదండ్రులు తప్పనిసరిగా తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలి. ఎందుకంటే పోలియో పూర్తిగా నిర్మూలించడానికి ప్రతి పిల్లవాడికి డ్రాప్స్ వేయడం చాలా అవసరం. ఇది మీ పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.